Hello viewers, I'm Doctor Nithesha, fertility consultant from Mahabubnagar. చాలా మంది గర్భిణీ స్త్రీలు ఇంతకు ముందు సిజేరియన్ అయిన వాళ్ళు ఇప్పుడు వచ్చేసి, మేడం మాకు ఇప్పుడు నార్మల్ డెలివరీ కావాలి, మీరు నార్మల్ డెలివరీ చేస్తారా, నార్మల్ డెలివరీ అయితే ఏమైనా రిస్క్ ఉంటుందా, మళ్ళీ మేము సిజేరియనే చేసుకోవాలా, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అయితే ఇంతకు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సిజేరియన్ సెక్షన్ అయినట్లయితే సిజేరియన్ సెక్షన్ ఎప్పుడు జరిగింది, ఎందుకు చేశారు, సిజేరియన్ సెక్షన్ అయిపోయిన తర్వాత మీకు కుట్లు అనేవి బాగా మానినాయా, సిజేరియన్ సెక్షన్ అయిపోయిన తర్వాత మీరు ఎన్ని ఇయర్స్కి కన్సీవ్ అయినారు, వెంటనే కన్సీవ్ అయినారా లేకపోతే కొన్ని ఏళ్ల గ్యాప్తో కన్సీవ్ అయ్యారా, ఇలాంటివన్నీ మేము తెలుసుకుంటాం. సిజేరియన్ సెక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ చెకప్స్లో ఎవ్రీ మంత్ చెకప్లో కూడా మేము స్కార్ థిక్నెస్ అనేది చూస్తూ ఉంటాం. స్కార్ థిక్నెస్ అంటే మీకు ఇంతకు ముందు కుట్లు వేసిన ఏరియా అనమాట. అయితే గర్భసంచి లోపల మనం స్కాన్ తీసేటప్పుడు ఆ ఏరియా థిక్నెస్ ఉంటుంది. యూజువలీ స్కార్ థిక్నెస్ అనేది మోర్ దాన్ త్రీ ఎంఎం ఉంటేనే మేము నార్మల్ డెలివరీ ట్రై చేస్తాం. ఒకవేళ అంతకన్నా తక్కువ ఉంది అంటే ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అనేది రిస్క్. ఎందుకు చెప్పనా, ఆల్రెడీ మీకు కుట్లు వేసిన ఏరియా గర్భసంచి లోపల చాలా వీకెస్ట్ పార్ట్ అయి ఉంటుంది. ఆ వీకెస్ట్ పార్ట్ ఒక్కొక్కసారి మీకు నొప్పులు వచ్చే టైంలలో పగిలిపోయే ఛాన్స్ అవుతుంది. దాన్ని రప్చర్ ఆఫ్ యూట్రస్ అని అంటాం. ఈ రప్చర్ యూట్రస్ అవుతే మాత్రం ఖచ్చితంగా మీకు బ్లీడింగ్ అయిపోయి ఒక్కొక్కసారి షాక్లోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీకు సిజేరియన్ సెక్షన్ అయిన తర్వాత త్రీ ఇయర్స్ గ్యాప్ ఉందా, దాని తర్వాత మీకు నార్మల్గా నొప్పులు వస్తేనే మనం ట్రై చేయడానికి ఉంటుంది. అదే పనిగా ఇంజెక్షన్స్ పెట్టి నార్మల్ డెలివరీ అయ్యేటట్టు చేయాలి అంటే మీ స్కార్ థిక్నెస్ చెక్ చేసుకోవాల్సిందే. Consult your doctor, find out how much is your scar thickness. Okay, I hope this video is information to you. Thank you so much. Bye bye.